భయ్యా, వేసవి దాహం తీరాలంటే నీళ్లతో కాదు, ఈ షాప్ లో ఒకే ఒక్క సుగంధ సోడా తాగితే చాలు. హలో ఫ్రెండ్స్, నేను మీ సాఫ్ట్వేర్ సన్నీ. భయ్యా, ఈ రోజు నేను ఒక స్పెషల్ సోడా టేస్ట్ చేశాను. అబ్బో, టేస్ట్ మ్యాటర్ కి వస్తే పక్కాగా అదూర్స్ అనాల్సిందే. ఆ షాప్ మరి ఏదో కాదండి, మన చీరాలకు ఒక బ్రాండ్ గా మారినటువంటి సయ్యద్ ఇబ్రాహీం సుగంధ షాప్. ఇక్కడ ఈ సుగంధ తాగడానికి జనాలు ఎగబడి మరీ వస్తారు. అలా ఉంటుంది భయ్యా వీళ్ళ దగ్గర టేస్ట్ అయితే. వీళ్ళకి సీజన్ తో సంబంధం లేదు భయ్యా, డైలీ ఇక్కడ ఫుల్ క్రౌడ్ తో ఒక పండగలాగా ఉంటుంది ఈ షాప్ అయితే. ఒక్క సిప్ తాగితే జోష్ ఎక్కేస్తుంది, ఒక్క గ్లాస్ తాగితే రోజు మొత్తం ఫ్రెష్ గా ఫీల్ వచ్చేస్తుంది. భయ్యా, మీరు కూడా తప్పకుండా ఇక్కడ ట్రై చేసి మీ ఫీల్ ఏంటో కామెంట్ బాక్స్ లో కామెంట్ చేయండి. ఇది సింపుల్ సోడా కాదు భయ్యో, మన చీరాలకే రీఫ్రెష్మెంట్ బ్రాండ్. వీళ్ళ దగ్గర ఒకటి రెండు కాదు భయ్యో, ఏకంగా 10 రకాల సోడాలు అయితే దొరుకుతాయి, అది కూడా అతి తక్కువ ధరకే. ఈ షాప్ ఎగ్జాక్ట్ లొకేషన్ వచ్చేసరికి మన చీరాలలో ఉన్న నల్లగాంధీ బొమ్మ దగ్గరలో ఉంటుంది. నేనైతే వీళ్ళ దగ్గర స్పెషల్ సబ్జా సుగంధ తీసుకున్నాను. టేస్ట్ అయితే ఇళయరాజా సంగీతం లాగా ఒక మంచి సాఫ్ట్ ఫీల్ వచ్చింది. భయ్యా, చీరాలలో ఈ సోడా తాగాక వైఫై సిగ్నల్స్ లాగ్ అయినా పర్వాలేదు కానీ ఎనర్జీ మాత్రం ఫుల్ స్పీడ్ లోనే ఉంటుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ కి కూడా షేర్ చేయండి. అండ్ మోస్ట్ ఇంపార్టెంట్లీ మన SOFTWARESUNNYVLOGS అని యూట్యూబ్ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మరో ఇంకో క్రేజీ ఫుడ్ వ్లాగ్ తో మళ్ళీ కలుద్దాం. ఫైనల్ గా ఈ షాప్ గురించి ఒక్క మాటలో చెప్పాలి అంటే భయ్యా, సుగంధ సోడాని నువ్వు ఎక్కడైనా తాగితే నీ దాహం తీరుతుంది. అదే ఈ సయ్యద్ ఇబ్రాహిం సుగంధ షాప్ లో తాగితే నీ లైఫ్ టైం గుర్తుండిపోతుంది. ఫాలో కొట్టడం మర్చిపోకండి భయ్యా, లేకపోతే మిస్ అయిపోతారు.